ఈనాటి సువిశేష పఠనం మనం చదివినట్లయితే యేసుక్రీస్తునాథుని యొక్క చర్యలు, నిర్ణయాలు మనకు లోతైన అంతర్దృష్టి మరియు ప్రేరణను లభిస్తున్నది. యూదయాలో ఆయనకు ఎదురయ్యే ప్రమాదాల గురించి ముందే తెలిసినప్పటికీ కూడా యేసుక్రీస్తునాథుడు ధైర్యంతోనూ, దైవిక సమయ పాలనతోనూ, దైవ ప్రజలను దైవ మార్గంలో నడిపించాలన్న సంకల్పముతోనూ దైవ చిత్తాన్ని నెరవేర్చడానికి సిద్ధపడ్డారు. మనము మన నిత్య జీవితంలో ఏదైనా ఉన్నతమైన ఉద్దేశంతో ముందుకు సాగాలనుకున్నప్పుడు మనకు ఏదో ఒక అడ్డంకు రావచ్చు. దానిలో భయం అనేది ముఖ్య కారణమై ఉండవచ్చు. ఈ భయము మనని లక్ష్యం నుండి మనల్ని అడ్డుకోకుండా ఉండడా ఉండకూడదన్నదే ఆయన బోధన. యేసుక్రీస్తునాథుని యొక్క ప్రయాణము నిర్లక్ష్యతాపూరితమైన ప్రయాణము కాదు. దేవుని ప్రణాళికపై ఆయనకున్న అచంచలమైన విశ్వాసానికి ఇదొక నిదర్శనం. ఇది మన భయాలను మనం విశ్వాసంతో ఎలా ఎదుర్కోవాలా అని ప్రోత్సహిస్తూ ఉన్నది. మనం ఎప్పుడుగా ఒంటరిగా ఉండము. యేసుక్రీస్తునాథుడు మనతో ఉంటానని ఎప్పుడో వాగ్దానం చేశారు. ఆకాశం కింద ఉన్న ప్రతి ప్రాణికి కూడా ఒక సమయం అనేది ఉంటుంది. అది ఆ యేసుక్రీస్తునాథుని చేతుల్లో ఉంటుంది. ఎందుకంటే అధికారంతో కలిగినది ఆ యేసుక్రీస్తునాథుడు. ఆయన యొక్క అధికారము ఈ భూ సంబంధితమైన శక్తుల నుండి వచ్చినది కాదు. ఈ అధికారము తన తండ్రి తనను పంపిన తన తండ్రి నుండి వచ్చిన అధికారము. అందుకనే యేసు బహిరంగంగా మాట్లాడగల సామర్థ్యము మరియు అతడు సమయానికి పట్టుబడకుండా పోవటము దైవిక సమయ భావనను హైలైట్ చేస్తున్నది. ఆకాశం క్రింద ఉన్న ప్రతి కార్యకలాపానికి ఒక కాలం ఉందని మరియు దేవుని సమయంలో సహనము మరియు విశ్వాసము చాలా ముఖ్యమైనవి అని మనకు గుర్తు చేస్తూ ఉన్నవి. మన ప్రణాళికలు ఎప్పుడు దేవుని ప్రణాళికలతో సమానము కావు. కొన్నిసార్లు వేచి ఉండట విశ్వాసము మరియు ధైర్యం యొక్క చర్య అని మనం గుర్తు చేసుకోవాలి. ధైర్యంగా జీవించడానికి, లోతైన ఉద్దేశాన్ని వెతకడానికి మరియు మన జీవితాల కోసం దైవిక సమయంపై నమ్మకం ఉంచడానికి యేసుక్రీస్తునాథుని ప్రేరణే మనకు ఒక ఉదాహరణ. కష్టాలు ఎదురైనప్పుడు ధైర్యంగా ఉందాం. అవగాహనలో వివేకంతోనూ ప్రయాణంలో ఓపికగా ఉందాం. ఆ యేసుక్రీస్తునాథుని సహాయం మనం ఎప్పుడు తీసుకుందాం. మా యేసుక్రీస్తునాథుడు మనతో తోడుగా ఉండునుగాక. ఆమేన్. Thank you.